హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం హోటల్ స్టైల్లో టమోటా పప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను చెప్పిన విధంగా పక్కా కొలతలతో ఇలా తయారు చేసుకున్నారంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని 150 గ్రాముల వరకు కందిపప్పుని వేసుకుందాం. వేసుకున్న తర్వాత వాటర్ని పోసుకొని 2-3 సార్లు క్లీన్గా వాష్ చేసుకుందాం. ఇక్కడ 5 పెద్ద సైజు టమోటాలను తీసుకొని ఇలా కట్ చేసి వేసుకుందాం. ఒక 50 గ్రాముల వరకు మామిడికాయని కూడా కట్ చేసి వేసుకుందాం. మీకు మామిడికాయ నచ్చకుంటే చింతపండుని వేసుకోండి. ఒక ఆనియన్ని కూడా కట్ చేసి వేసుకుందాం. నేను ఇక్కడ 6 ఎండుమిరపకాయలను తీసుకొని చిన్నవిగా కట్ చేసి వేసుకుంటున్నాను. చిటికెడు పసుపుని కూడా వేసుకుందాం. తగినన్ని వాటర్ని పోసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత ఉంచి స్టవ్ మీద పెట్టుకుందాం. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఉడికించుకున్న తర్వాత కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి పప్పు ఉడికిందా లేదా అని చూసుకుందాం. పప్పు ఇలా ఉడకాలండి. ఇలా ఉడికితేనే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకుందాం. ఇప్పుడు పప్పు గుత్తితో రుబ్బుకుందాం. ఇప్పుడు పోపుకి సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్రని వేసుకుందాం. ఒక ఆనియన్ని కూడా కట్ చేసి వేసుకుందాం. ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. 2 ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత పోపు ఎంత పర్ఫెక్ట్గా ఎగితే పప్పు అంత టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పప్పుని పోపులో వేసుకుందాం. వేసుకొని కలుపుకొని ఈ పప్పుని మిగతా పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పప్పుని ఒకసారి కలుపుకుందాం. కాసేపు ఉడికించుకుందాం. కొంచెం కొత్తిమీరని వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం.
అంతేనండి, టమోటా పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో? మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.